హాయ్, హలో, నమస్తే, welcome to the my channel. ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోయేది సికింద్రాబాద్ దగ్గరలో బొల్లారంలోని రాష్ట్రపతి నిలయం. ఇది భారత రాష్ట్రపతి అధికారిక శీతాకాల నివాసంగా విస్తరించిన ఒక అద్భుత ప్రదేశం. ఈ రాష్ట్రపతి నిలయం బ్రిటిష్ వారు పరిపాలించే రోజుల్లో రెసిడెన్సీ హౌస్గా పిలువబడేది. మీరు చూస్తున్న ఈ రాష్ట్రపతి నిలయాన్ని ఎయిటీన్ సిక్స్టీలో నిర్మించబడింది. దీన్ని నిజాం నాజిర్-ఉద-దౌలా యొక్క కట్టడం. ఈ కట్టడాన్ని బ్రిటిష్ కాలంలో ఇది రెసిడెన్సీ హౌస్గా పనిచేసింది. ఈ రాష్ట్రపతి నిలయం మొత్తం తొంభై ఏడు ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించింది. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో హైదరాబాద్ స్టేట్ భారత యూనియన్లో విలీనమైన తర్వాత ఈ ప్రదేశం భారత రాష్ట్రపతి శీతాకాల నివాసంగా మారింది. రాష్ట్రపతి భవన్ చూడాలనుకునేవారు సంవత్సరంలో ఎప్పుడైనా రావచ్చు, except Monday and holidays. Two thousand twenty three before fifteen days మాత్రమే అలో ఉండేది. ఇక్కడ మీరు చూస్తుంది నూట ఇరవై అడుగుల నేషనల్ ఫ్లాగ్. ఇది హైదరాబాద్ రాష్ట్రం భారత యూనియన్లో విలీనమైన వేళ సెప్టెంబర్ సెవెంటీన్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో మొదటిసారిగా ఇక్కడ భారత పతాకం ఎగిరింది. ఈ వీడియో క్లిప్లో మీరు మొదట వుడ్తో చేసిన స్తంభం ఉండేది. పౌర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి హోదాలో వెల్లోడి గారు ఈ ఫ్లాగ్ హోస్ట్ చేశారు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ సెవెంటీన్న. ఇది రాష్ట్రపతి కిచెన్ టన్నెల్. ఈ టన్నెల్ను రెండు వేల ఇరవై మూడులో రీస్టోర్ చేశారు. ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు దీన్ని ఓపెన్ చేశారు. ఈ టన్నెల్లో తెలంగాణ సాంస్కృతిక కళలు అలంకరించబడ్డాయి. వివిధ రకాల అందమైన చిత్రాలతో ఈ టన్నెల్ అద్భుతంగా రీస్టోర్ చేయబడింది. సుమారు ఒక కిలోమీటర్ల దాకా ఉంటుంది ఈ టన్నెల్. ఈ టన్నెల్ లోపల గోడలపై అద్భుతంగా ఈ ఆర్ట్స్ వేశారు.
ఈ పెయింటింగ్ ద్వారా బిఫోర్ ట్వంటీ ట్వంటీ త్రీ ఎలా ఉంది ఈ టన్నెల్, ఇప్పుడు ఎలా ఉందో మనం చూడవచ్చు. పూలతో నెమలిని చాలా అద్భుతంగా చేశారు. ప్రతి సందర్శకుడికి ఇక్కడి ప్రకృతి తోటలు మరియు వారసత్వం ఒక శక్తివంతమైన అనుభవాలు ఇస్తుంది. Thank you for watching.